వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. క్రోధీనామ సంవత్సరంలో చిట్ట చివరి మాసం ఈ మార్చి నెల. ఈ ఫాల్గుణ మాసంలో గ్రహ సంపత్తిని గనక మనం పరిశీలనం చేస్తే గురుడు వృషభ రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. మిథునమందు కుజుని యొక్క సంచారము కొనసాగుతూ ఉన్నది. కన్యారాశి యందు కేతుగ్రహం సంచారాన్ని ఆయన కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే ఈ నెల మార్చి పదిహేనవ తారీఖు వరకు కూడా కుంభరాశి యందు రవి శనేశ్వరుడితో కలిపి సంచారం చేస్తూ పదిహేనవ తారీఖు నాడు మీనరాశిలోకి రవి యొక్క ప్రవేశం అనేటువంటిది జరగబోతూ ఉన్నది. అలాగే ఈ మాసం చివరిలో ఇరవై తొమ్మిదవ తారీఖున శనేశ్వరుడు తన యొక్క స్వక్షేత్రమైనటువంటి కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశిలోకి ఆయన యొక్క సంచారాన్ని ప్రారంభం చేస్తారు. అప్పటికే మీనరాశిలో రాహువు, బుధుడు, శుక్రగ్రహాలు మీనరాశిలోని ఈ మాసం ప్రారంభం నుండి తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి తరుణంలో రవి, శనేశ్వరుడు అలాగే చంద్రుడితోటి కలుపుకుని మీనరాశి యందు ఈ మాసం చివరిలో అనగా ఇరవై తొమ్మిదవ తారీఖు లగాయతూ ఒక రెండున్నర రోజుల పాటు షష్టగ్రహ కూటమి అనేటువంటిది జరగబోతూ ఉన్నది. ఒక రెండున్నర రోజుల తర్వాత అనగా ఏప్రిల్ ఒకటవ తారీఖు నుండి చంద్రుడు మారిపోవడంతో ఈ షష్టగ్రహ కూటమల్లా పంచగ్రహ కూటమి కింద తగ్గుతుంది. ఆ తదుపరి కొన్ని రోజులకి శుక్రుని యొక్క మార్పుతోటి నాలుగు గ్రహాల యొక్క కూటమిగా ఉంటుంది. ఆ తర్వాత తర్వాత దాదాపుగా మీనరాశిలో శని రవులు మాత్రమే మిగులుతారు ఈ మాసం చివరికి, అలాగే ఈ మే నెల వచ్చేసరికి. అయితే ఈ షష్టగ్రహ కూటమికి సంబంధించిన వీడియోలు ఆల్రెడీ మనం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకించి ఈ మార్చి నెలలో ఈ ద్వాదశ రాశుల వారికి మరి ఇటు రవి కానీ శనేశ్వరుని యొక్క మార్పు కానీ తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించేటువంటి ఈ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకుందాం. ధనురాశి వారికి మార్చి నెల మిశ్రమమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది. ఈ మాసంలోనే అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ శనేశ్వరులుగా అటు శని తృతీయంలోనూ రవి తృతీయంలోనూ యోగిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు మారిపోయి చతుర్థ స్థానస్థిత ఫలితాలు పదిహేనవ తారీఖు తర్వాత అర్ధాష్టమ రవి దోషము, మాసాంతంలో అర్ధాష్టమ శని దోషము కొత్తగా ఈ రాశి వారికి వస్తూ ఉంటాయి. ఇప్పటికే చతుర్థ స్థానంలో ఉన్నటువంటి బుధ శుక్రులు కొంత యోగిస్తూ ఉన్నారు. సప్తమ స్థానంలో కుజుడు మిశ్రమమైనటువంటి ఫలదాత, షష్టగురుడు వల్ల గురుబలం లేదు. అర్ధాష్టమ రాహు కొంత ఇబ్బంది పెడుతూ ఉన్నారు. మరి ఈ తరుణంలో తృతీయంలో రవి శనేశ్వరుల యొక్క యుతి ఉన్నన్ని రోజులు అనగా మార్చి పదిహేను వరకు గ్రహస్థితి చాలా అనుకూలమే. ఎందుకంటే రవి, శనేశ్వరుడు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు ఇలా ఐదు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఉంటాయి. దాదాపుగా అరవై డెబ్బై శాతం గ్రహాలు యోగిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు. ప్రధానంగా గురు, రాహు, కుజులు ఆ మూడు కూడా అంత ప్రతికూలమైనటువంటి స్థానాల్లోనే ఉన్నారు కాబట్టి ఆ ముప్పై శాతం ఫలితం కొంత తక్కువగా వస్తుంది. అయితే ఈ రవి శనేశ్వరుల యొక్క ఆనుకూల్యత ఉన్నప్పుడే కొంత జీవితంలో ముందుకు వెళుతూ ఉండడం ద్వారా ప్రత్యేకించి పదిహేనవ తారీఖు లోపు కొన్ని క్రియాశీలకమైనటువంటి నిర్ణయాలు కానీ, ముఖ్యమైనటువంటి ఒప్పందాలు కానీ, లేదా మరి ఏ ఇతరత్రా ముఖ్యమైనటువంటి పనులు ఏమైనా ఉంటే ముందుకు తీసుకెళ్ళిపోతూ ఉండాలి. ఎందుకంటే పదిహేనవ తారీఖు దాటిన తర్వాత అర్ధాష్టమ స్థానంలో గ్రహాలు ఎక్కువగా కూడుకుంటూ ఉన్నాయి. ఉన్న పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే చతుర్థ స్థానంలో రాహువు, రవి, శనేశ్వరులు ఉండడం అనేటువంటిది అంత మంచిది కాదు. ప్రత్యేకించి చతుర్థంలో రవి రాహువులు కలిసి ఉండడం వల్ల అంతఃక్లేశం గృహశ్చిద్ర సౌఖ్యహానిమ భోజనం అన్నది శాస్త్రం. కుటుంబపరమైనటువంటి కలహాలే ఇందులో ప్రత్యేకించి అనారోగ్య సమస్యలు కాదు, ఆర్థిక ఇబ్బందులు ఏవి కాదు, ఎక్కువగా కుటుంబపరమైనటువంటి సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కుటుంబ సభ్యులు మీకు సరిగా రెస్పాండ్ కాకపోవడము, లేదా కుటుంబ సభ్యులు ఏదైనా ఇబ్బందులకు గురి చేస్తూ ఉండడము, మీరు చెప్పినటువంటి వాటికి వారు వ్యతిరేకంగా ఉండడము, లేదా వారు తీసుకున్న నిర్ణయాలు మీకు నచ్చకపోవడము, ఇలా ఇంట్లో సఖ్యతతో ఉండేటువంటి పరిస్థితులు ఉండవు. ఎంతసేపు కూడా మన ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోదామా, ఇంకో చోట ఉందామా, లేకపోతే అసలు ఇంట్లో నాకు ప్రశాంతత దొరకట్లేదు, నేను బయటికి వెళ్ళిపోతాను, ఇవే మాటలు ఎక్కువగా వినబడుతూ ఉంటాయి. ఎక్కువ దెబ్బలాటలు, కొట్లాటలు, అరుచుకోవడాలు, తిట్టుకోవడాలు ఇవి ఇంట్లోనే ఎక్కువగా ఉంటాయి. ఇది ధనురాశి వారిలో ప్రధానంగా ఉంటుంది. ఎందుకంటే వాడి మధ్యలో పొరపచ్చాలకి గ్రహస్థితి కారణమవుతుంది. వాతశూలం మనక్లేశం భయం స్వస్థాన హానికృత్ అన్నది శాస్త్రం. అటు చతుర్థమందు రాహువు కూడా చిత్తభ్రంశం వాతరోగ అన్నాడు. అంటే ఇవన్నీ కూడా ఏం కలగజేస్తున్నాయంటే బంధువులతో విరోధానికి, స్నేహితులతో విరోధానికి, కుటుంబ సభ్యులతో విరోధానికి గ్రహస్థితులు ఎక్కువగా కారణమవుతూ ఉన్నాయి. అందువల్ల మానసిక ప్రశాంతత కొంత తక్కువగా ఉంటుంది. దీని తర్వాత ఈ గ్రహస్థితి ఎక్కువగా ఉద్యోగపరమైనటువంటి విషయాలపై ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. ఉద్యోగ మార్పు, స్థానచలనము, లేదా విద్యలో అంటే ఏదైనా చదువుకునేటువంటి వాళ్ళలో కొంత డిస్టర్బెన్సెస్, ఏకాగ్రత లోపానికి కూడా అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. అంతేకాక ఈ గ్రహస్థితి ప్రత్యేకించి ఏదైనా దూరత్రా వెళ్ళాలి, వేరే దేశం వెళ్ళి చదువుకోవాలి అనేటువంటి వాళ్ళకి కూడా కొన్ని అవాంతరాలని కలిగిస్తూ ఉంటుంది. ఆ విషయంపై చాలా శ్రద్ధ చూపెడుతూ ఉండాలి. కాబట్టి ధనురాశి వారికి ఏంటి అంటే ఈ మార్చి నెల కొంత మిశ్రమమైనటువంటి మాసము.
ఏదైనా చెయ్యాలి మంచి పనులు, ఏదైనా జీవితంలో ముఖ్యమైన పనులు చేయాలి అంటే పదిహేనవ తారీఖు లోపే చేసుకోవాలి. పదిహేనవ తారీఖు దాటిన తర్వాత చేస్తే ఫలితాలు కొంత ప్రతికూలంగా ఉన్నాయి, లేదా కొంత జాప్యంతో అంటే చాలా లేటుగా జరుగుతూ ఉంటాయి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. అలాగే పదిహేనవ తారీఖు దాటిన తర్వాత కొంత ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, ప్రత్యేకంగా నీరసము, నిస్సత్తువ లాంటివి, శక్తిహీనత ఇటువంటివి ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. అలాగే వడదెబ్బ తగలడానికి అవకాశం ఉంటుంది. ఎండలో ఎక్కువగా తిరగకుండా జాగ్రత్తగా ఉండండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండవచ్చును. కాబట్టి ధనురాశి వారు ఈ మాసంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ఈశ్వరారాధన చేస్తూ ఉండాలి. పరమేశ్వరుడికి సంబంధించినటువంటి అభిషేక అర్చనాది కార్యక్రమాలు, సూర్యారాధన చేస్తూ ఉండడం ద్వారా కూడా మంచి ఫలితాలను పొందగలుగుతారు. మార్చి నెల ఇరవై తొమ్మిదవ తారీఖు లగాయతు మే ఇరవై ఒకటవ తారీఖు వరకు దాదాపుగా యాభై మూడు రోజుల పాటు శని రాహువుల యొక్క యుతి మీనరాశి యందు, అందున పర్టికులర్గా పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదంలో ఈ యాభై మూడు రోజుల పాటు శని రాహువుల యొక్క కంజంక్షన్ అనండి, యుతి అనండి, కలయిక అనండి, ఏదైనా సరే ఈ రెండు గ్రహాలతో పాటు, అంటే ఇక్కడ షష్టగ్రహ కూటమి కూడా జరుగుతోంది, కానీ మిగతా గ్రహాల యొక్క కలయిక కన్నా శని రాహువుల యొక్క కలయిక, ఈ శని రాహువులతో పాటుగా రవి కూడా మీనరాశిలో ఉంటూ ఈ మూడు గ్రహాల యొక్క కలయిక తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నది. అయితే ఇది ప్రకృతి పరంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ షష్టగ్రహ కూటమి వల్ల ప్రకృతి పరంగా వచ్చేటువంటి విపత్తుల గురించి మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాం, అది డిస్క్రిప్షన్లో ఉంది. అయితే ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ వీడియో ప్రత్యేకించి ద్వాదశ రాశుల వారికి శని రాహువుల యొక్క యుతి వల్ల వచ్చేటువంటి విపరీతమైనటువంటి ఫలితాలు ఏమిటి, ఇందులో కొంతమంది విపరీతంగా లాభపడేటువంటి సందర్భాలు ఉన్నాయి. ప్రత్యేకించి శని రాహువులు కలిసి యోగిస్తే ఓవర్ నైట్ స్టార్స్ని చేస్తారు ఆ రెండు గ్రహాలు కూడా. అంటే ఎలా ఉన్నవాడైనా, ఉదాహరణకి చూడండి, ఈ కుంభమేళాలో కొంతమంది అలాగే ఓవర్ నైట్లో స్టార్స్ అయ్యారు. అంతా పీక్లో శని రాహువులు యోగిస్తే స్టార్డమ్ వస్తుంది. అది ఏదైనా సరే, అంటే ఆర్థికంగా ఉపయోగపడుతుంది, లేకపోతే ఇంకోటి ఇంకోటి, అది ప్రయోజనాన్ని పక్కన పెడితే అంత విపరీతంగా యోగిస్తారు. అలాగే శని రాహువులు ఇబ్బంది పెడితే అంతగానో ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి.